ఇక తలలో మల్లెపూలు పెట్టుకోమంటారు కదా, దాని రహస్యం ఏంటో తెలుసండి.
పెట్టుకునేటప్పుడు
ఈ మల్లెపూలల్లో జాస్మోన్ అనే కెమికల్ కాంపౌండ్ ఉంటుంది. ఇదేం చేస్తుంది? హ్యాపీ హార్మోన్స్ రెండుటిని, సెరటోనిన్ని డోపమిన్ని ఇంక్రీజ్ చేస్తుంది. మరో గాబా ఇంక్రీజ్ చేస్తుంది, గాబా హ్యాపీ హార్మోన్. ఇది సెరటోనిన్ డోపమిన్ని ఆ వాసన వెళ్ళేసరికి ఇక్కడి నుంచి నర్వస్ ద్వారా బ్రెయిన్కి వెళ్ళి బ్రెయిన్లో సెరటోనిన్ డోపమిన్ ప్రొడక్షన్ పెరుగుతుందన్నమాట.
అయిపోయిందా? స్టార్ట్ చేయి.
హ్యాపీ హార్మోన్స్ ఈ రెండు, అవి పెరగటానికి మల్లెపూలు. అదే మల్లెపూల్లో మిథైల్ యాంత్రానిలేట్ అనే కెమికల్ కాంపౌండ్ ఉంది. ఇది సెడేషన్కి, మనకి కాస్త మగత నిద్ర రావటానికి, వాసన పీల్చేసరికి, అంటే సాయంకాలం రాత్రిపూట పడుకునేటప్పుడు పెట్టుకుంటారు కదా, ఆ వాసన ఇంట్లో ఉన్న వాళ్ళకి నిద్ర రావటానికి, మెలటోనిన్ హార్మోన్ ప్రొడక్షన్ పెరగటానికి, మజిల్ రిలాక్సేషన్కి ఇది భలే పనికొస్తుంది. మల్లెపూలు పెట్టుకుంటే మెనోపాజుల స్త్రీలకు కూడా హాట్ ఫ్లాషెస్, సెగల పొగలు వస్తుంటాయి కదా, వాటి అవి తగ్గటానికి ఇది.